టాలీవుడ్లో మిల్కీ బ్యూటీ తమన్నా ఇప్పటికే ఐటం పాటలకు బ్రాండ్గా మారిపోయిందని సంగతి తెలిసిందే. అమ్మడి సెకండ్ ఇన్నింగ్స్ సౌత్లో అలా ముందుకు తీసుకువెళుతోంది. అందుకుగాను భారీగానే పారితోషికం చార్జ్ చేస్తోందట. జైలర్లో రా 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 పాటతో ఆటం బాంబ్గా అమ్మడి రెట్టింపు క్రేజ్తో దూసుకుపోతోంది. ఐటం భామ కావాలి అంటే తమన్నా ఎంట్రీతో దర్శకులకు కొత్తగా మరో నాయికని వెతుక్కునే పని తగ్గింది. సౌత్లో ఎలాగూ ఫేమస్ కావడం అంతా తెలిసిన వారే కావడంతో ఆమెతో సంప్రదింపులు సులభమవుతున్నాయి. ఐటం పాటల్లో గ్లామర్ అపీరెన్స్తో ఆకట్టుకోవడంతోనే ఆ రేంజ్లో డిమాండ్ కనిపిస్తోంది. తాజాగా బాలీవుడ్లో సైతం అదే క్రేజ్ని బిల్డప్ చేసుకుంటోంది. ఇటీవలే రిలీజ్ అయిన స్త్రీ 2లో ఆజ్ కీ రాత్ షా పాటతో ఉత్తరాది ప్రేక్షకుల్ని అలరించిన సంగతి తెలిసిందే. తొలి పాటతోనే అమ్మడు వాయువేగంతో దూసుకుపోయింది. దీనికి తోడు సినిమా సక్సెస్ కావడంతో ప్రత్యేకమైన గుర్తింపు దక్కింది. మరి ఈ పాటకు అమ్మడు పారితోషికం ఎంత తీసుకుందంటే అక్షరాల 2 కోట్లు ఛార్జ్ చేసినట్లు వార్తలొస్తున్నాయి. ఈ విషయంలో తమన్నా నిర్మాతలెక్కడా బేరాలు ఆడకుండా సింగిల్ సిట్టింగ్లోనే ఓకే చేశారట.